మెడికల్ విద్యలో ఎంత కష్టంగా ఉంటుంది, ఎలా ఉంటుంది, అసలు ఏ విధంగా అడ్మిషన్స్ ప్రక్రియ ఉంటుంది, ఎంత కష్టపడితే కానీ డాక్టర్ అవ్వరు, ఇలాంటి విద్యని మనకు దూరం చేయడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి దాని మీద మరి డాక్టర్ గారు ఉన్నారు పక్కన. మరి డాక్టర్ గారు కూడా చాలా ప్రముఖమైనటువంటి డాక్టర్ గారు. వారు తమని వారిని ఇంట్రడ్యూస్ చేసుకొని దీని మీద ఒక ఒపీనియన్ ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. నాకు ఈ అవకాశం కల్పించిన శ్రావణ్ గారికి ధన్యవాదాలు. మీరందరూ చూస్తూ ఉండుంటారు, ఇంటర్మీడియట్లో ఎంతో ఆశలతో పౌల్ట్రీ ఫార్మ్స్ కన్నా ఘోరంగా కుక్కేసి మన దగ్గర నారాయణ చైతన్య ఇలాంటి హాస్టల్స్లో పిల్లలు చదువుతూ ఉంటారు. పేరెంట్స్ అల్లారుముద్దుగా పెంచుకుని కూడా అటువంటి స్థితిగతుల్లో పిల్లలు పెరుగుతుంటే దాన్ని కూడా దిగమింగుకొని ఆ హాస్టల్స్లోనే పంపిస్తారు. ఎందుకు? రేపు పొద్దున్న డాక్టర్ అవుతాడు, డాక్టర్ అవడం మా పిల్లోడు డాక్టర్ అవడం వాళ్ళ కల కాబట్టి. కొంతమందిని మీరు చూస్తుంటారు, ఎక్స్ట్రీమ్ స్ట్రెస్ బేర్ చేయలేక, అంటే ఇంటర్మీడియట్ స్టేజ్లో వాళ్ళు పెట్టే కోచింగ్ కానీ ట్రైనింగ్ కానీ మానసికంగా తీసుకోలేక, ఆ ప్రెషర్ని తీసుకోలేక ఆత్మహత్యలు చేసుకునే పిల్లల్ని మనం చూస్తూ ఉంటాం. నిత్యం మనం పేపర్లో చదువుతూ ఉంటాం. సరే, ఈ మెడికల్ కాలేజ్ బ్యాక్గ్రౌండ్కి వెళ్దాం కొంత. అసలు ఇన్ని మెడికల్ కాలేజీలు ఎందుకు పర్మిషన్ ఇచ్చారు సెంట్రల్ గవర్నమెంట్ కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎందుకు వెళ్ళింది అని. మన రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు వెళ్ళింది అంటే, కోవిడ్ అప్పుడు మనం అందరం చూసాం, చాలామంది హాస్పిటల్స్ లేక బెడ్లు దక్కక, ఒకవేళ ప్రైవేట్ హాస్పిటల్స్లో అడ్మిట్ అయినా కూడా రూపాయి రూపాయి వసూలు చేసి వాళ్ళ అప్పుల్లోకి వెళ్ళిపోయి కుటుంబాలు చేతులు ఎత్తేసి హాస్పిటల్ ఫీజులు భరించలేక చేతులు ఎత్తేసిన పరిస్థితులు మనం చూసాం. సో అందువల్ల రాష్ట్ర ప్రభుత్వం మెడికల్ కాలేజీలని ప్రారంభించాలి, బెడ్లు అవైలబిలిటీని పెంచాలి. ఒక కాలేజీని ఇప్పుడు మన శ్రవణ్ గారు చెప్పారు, ఒక కాలేజ్ ప్రారంభించాలంటే 350 బెడ్లు కావాలి అని. అది మెడికల్ కాలేజ్ వరకు. అదే స్పెషాలిటీ హాస్పిటల్ అయితే దానికి ఇంకా బెడ్లు పెంచాలి. సూపర్ స్పెషాలిటీ అయితే మరికొన్ని బెడ్లు యాడ్ అవుతాయి. అంటే దాదాపుగా 350 నుంచి 1000 బెడ్ల వరకు హాస్పిటల్ తయారవుతుంది విత్ సూపర్ స్పెషలిస్ట్. మామూలుగా మనం వెళ్ళే స్పెషాలిటీ హాస్పిటల్లో ఒకళ్ళు ఇద్దరు స్పెషలిస్టులు ఉంటారు. అదే మెడికల్ కాలేజ్ ఉంటే ప్రతి బ్రాంచ్లో స్పెషలిస్ట్ ఉంటాడు, ఒకళ్ళు కాదు, ఒక్కొక్క డిపార్ట్మెంట్లో జనరల్ మెడిసిన్ తీసుకుంటే అక్కడ 10 మంది డాక్టర్లు, స్పెషలిస్ట్ డాక్టర్లు, టీచింగ్ డాక్టర్లు ఉంటారు, వాళ్ళే ట్రీట్ చేస్తూ ఉంటారు. కార్డియాలజీ వింగ్ వస్తే అక్కడే ఓపెన్ హార్ట్ సర్జరీలు చేస్తూ ఉంటారు, అక్కడ కార్డియాక్ మెడిసిన్ చేసిన డాక్టర్లు ఉంటారు, కార్డియాక్ సర్జరీలు చేసే డాక్టర్లు ఉంటారు. అట్లాగే న్యూరో డిపార్ట్మెంట్. అట్లా మీ ప్రాంతంలో, మన ప్రాంతంలో ప్రతి జిల్లాలో ఆ సెంట్రలైజ్డ్ హాస్పిటల్లో ప్రతి డిపార్ట్మెంట్లో అంతమంది డాక్టర్లు, పారామెడికల్ స్టాఫ్, నర్సింగ్ స్టాఫ్ అందరూ ఉంటారు.
సో మీకు డాక్టర్ అందుబాటులో ఉండడం అనేది ఎప్పుడు ఉండదు. ప్రైవేట్ హాస్పిటల్లో డాక్టర్ అందుబాటులో ఉండకపోవచ్చు ఒక్కొక్కసారి, కానీ గవర్నమెంట్ హాస్పిటల్లో రౌండ్ the clock ఏదైనా ఎమర్జెన్సీ వస్తే డాక్టర్లు అందుబాటులో ఉంటారు. ఏదైనా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళలేకపోయినా రోడ్డు మీద యాక్సిడెంట్ జరుగుతుంది, కొన్ని ప్రైవేట్ హాస్పిటల్స్ తీసుకోవు, కానీ గవర్నమెంట్ హాస్పిటల్ ఖచ్చితంగా పేషెంట్ని అడ్మిట్ చేసుకుంటుంది. సో బ్యాక్గ్రౌండ్ ఏంటంటే మన పాపులేషన్ దామాషా ప్రకారం ఉన్న డాక్టర్లు సరిపోవట్లేదు దేశం వ్యాప్తంగా అని చెప్పి ఫేజ్ 1లో కొన్ని వేల సీట్లని సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది, మన దేశంలో ఇంకా ఇన్ని సీట్లు తీసుకోవచ్చు అని. అప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఉంది. ఆ ఫేజ్ 1లో ఇచ్చిన సీట్లలో ఒక సీటు కూడా మన ప్రభుత్వం తీసుకోలేదు. తర్వాత ఫేజ్ 2కి వచ్చిన తర్వాత ఏదైతే కోవిడ్ వచ్చిందో దాని తర్వాత చాలా అవసరం మెడికల్ కాలేజీలు అని చెప్పి మనం ప్రారంభించాం. 5 కాలేజీలు ప్రారంభమై 2 సంవత్సరాలు కోవిడ్ తర్వాత అడ్మిషన్లు స్టార్ట్ అయ్యాయి. 5 మెడికల్ కాలేజీలు అడ్మిషన్లు స్టార్ట్ అయ్యాయి, 2 రెడీ టు స్టార్ట్. అలాగే రెడీ టు స్టార్ట్ ఉన్న కడప మెడికల్ కాలేజీకి 50 సీట్లు ఎన్ఎంసీ ఇచ్చి పర్మిషన్ ఇస్తే అడ్మిషన్లు తీసుకోకుండా మాకు ఈ సీట్లు అవసరం లేదు, మేము ఈ కాలేజ్ రన్ చేయలేమని చెప్పి ఏ దేశ చరిత్రలో మొట్టమొదటిసారి ప్రభుత్వం వచ్చిన సీట్లని మాకు అవసరం లేదు, మేము రన్ చేయలేమని చెప్పి వెనక్కి ఇచ్చిన చరిత్ర ఈ ప్రభుత్వంలోనే కనిపించింది. సరే, బిల్డింగ్లు రెడీగా లేవు, కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెఫిషియన్సీ ఉంది, స్టాఫ్ డెఫిషియన్సీ ఉందని చెప్పి ప్రభుత్వం మాట్లాడుతుంది. మెడికల్ కాలేజ్ ప్రారంభించాలంటే బేసిక్ స్ట్రక్చర్, మన ఎయిమ్స్ మంగళగిరి చూసాం. ఎయిమ్స్ మంగళగిరి స్థాపించినప్పుడు, ప్రారంభించినప్పుడు అడ్మిషన్లు జరిగిన 2 సంవత్సరాల పాటు క్లాసెస్ మన సిద్ధార్థ మెడికల్ కాలేజ్లో జరిగినాయి. అంటే బిల్డింగ్ లేకపోయినా మనం పర్మిషన్ తెచ్చుకుని టెంపరీ స్ట్రక్చర్లో క్లాసులు నడుపుకునే అవకాశం ఉంటుంది మెడికల్ కాలేజ్ రన్ చేయాలంటే. ఎందుకంటే అప్పటికి వాళ్ళు ఫస్ట్ ఇయర్లో ఉంటారు, పేషెంట్లతో డైరెక్ట్ ఇంటరాక్షన్ కానీ పేషెంట్లను చూసే అవకాశం కానీ ఉండదు. కాబట్టి ఓన్లీ థియరీ క్లాసులు కాబట్టి థియరీ క్లాసులు మనం రన్ చేయగలుగుతాం. సో ప్రభుత్వం చెప్తున్న ఏ కారణాలు వ్యాలిడ్ కాదు. ఎన్ఎంసి గైడ్ లైన్స్ ప్రకారం కాలేజ్ పూర్తి స్ట్రక్చరు, ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఎక్విప్మెంటు అంతా మొదటి సంవత్సరమే అవసరం లేదు. మనం క్లాసులు రన్ చేసుకోవచ్చు పర్మిషన్ తీసుకున్న తర్వాత. సరే, PPP మోడల్ వల్ల క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ పెరుగుతుంది అని ప్రభుత్వ వాదన. ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజ్లో జాయిన్ అయిన విద్యార్థికి, పాడేరు మెడికల్ కాలేజ్లో జాయిన్ అయిన విద్యార్థికి, పాడేరు నిన్న మొన్న స్టార్ట్ అయిన కాలేజే కదా, 2 సంవత్సరాలు అవుతుంది.
పాడేరులో సీటు తీసుకున్న విద్యార్థి మార్కులు 500. ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజ్, మీరు రాష్ట్రంలో చెప్తున్న అత్యద్భుతంగా నడుస్తున్న కాలేజ్, మెడికల్ కాలేజ్లో వచ్చిన విద్యార్థి మార్కులు అవే. అంటే అక్కడ పాడేరులో రాలేదు కాబట్టి ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజ్కి వస్తున్నారు వాళ్ళు. పాడేరులో కానీ, మన కొత్తగా స్టార్ట్ అయిన పాడేరు కానీ, ఏలూరు కానీ, ఇలా ఎందుకు పేషెంట్ అవైలబిలిటీ కానీ, ఎక్స్పోజర్ కానీ, ఫీ స్ట్రక్చర్ కానీ మనకు అందుబాటులో ఉండి మనం చదువుకునే పరిస్థితులు ఉండేది గవర్నమెంట్ మెడికల్ కాలేజీల్లోనే. ఫీజులు ఎక్కువ కట్టి అక్కడ జాయిన్ అయినా మన ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతానికి యాక్సెస్ ఉంది కాబట్టి ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజ్ ఆప్ట్ చేస్తారు అనుకుందాం. కొంచెం దూరంగా ఉన్న మెడికల్ కాలేజీల్లో అంతమంది పేషెంట్లు ఉండరు. ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లో అక్కడ క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఎలా ఉంటుంది అంటే, నేను ఒక ప్రొఫెసర్గా చేస్తున్నా, నాకు తెలుసు ప్రైవేట్ కాలేజ్ ఎలా నడుస్తాయని. ఎన్ఎంసీ ఏం చేస్తుందంటే ఇన్స్పెక్షన్కి వస్తుంది. నీ దగ్గర ఇంతమంది పేషెంట్లు ఉన్నారా అంటే ఇంతమంది విద్యార్థులకి సరిపడా కోచింగ్ నువ్వు ఇవ్వగలుగుతున్నావా, స్టడీ మెటీరియల్ నువ్వు ప్రొవైడ్ చేయగలుగుతున్నావా. నాకు పుస్తకం ఎంత ఇంపార్టెంటో పేషెంట్ అంత ఇంపార్టెంట్. నేను చదివింది అక్కడ నేను చూడాలి, పేషెంట్లో ఆ డిసీజ్ నేను చూడగలగాలి, అప్పుడే నేను నేర్చుకోగలుగుతాను. సో ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ఏం చేస్తాయి అంటే డమ్మీ కేసు హిస్టరీస్ రాస్తాయి. డమ్మీ కేసులు అంటే పేషెంట్ ఉండడు, కానీ నా దగ్గర రోజుకి 100 మంది, 200 మంది, 300 మంది పేషెంట్లని నేను కృత్రిమంగా సృష్టిస్తాను. కానీ అక్కడ క్లాసులు మాత్రమే ఉంటాయి, పేషెంట్లు ఉండరు. సో ఈ పేషెంట్ ఎక్స్పోజర్ లేకుండా వచ్చిన డాక్టర్కి ఎలా ఉంటుంది బయటకు వచ్చిన తర్వాత? వాళ్ళు సమాజానికి ప్రమాదం. పేషెంట్లో నువ్వు పుస్తకంలో చూసింది వేరు ఉంటుంది, ఒక్కొక్కసారి పుస్తకంలో చూసింది పేషెంట్ని చూసిన తర్వాత కోరిలేషన్ చాలా డిఫరెంట్ ఉంటుంది. పుస్తకంలో ఉన్నట్టే ఉండదు, కొంచెం చేంజ్ ఉంటుంది. ఆ చేంజ్ని మనం పేషెంట్లో చూస్తే తప్ప తెలియదు. సో నేను పుస్తకంలో ఉంది చూశాను, కానీ పేషెంట్లో అలా కనిపించట్లేదు, అంతకుముందు ఎప్పుడూ చూడలేదు. కాబట్టి బయటకు వచ్చిన తర్వాత ఈ మిస్డయాగ్నోసిస్లు, అనవసరమైన రక్త పరీక్షలు, ఎంఆర్ఐ స్కాన్లు, సిటీ స్కాన్లు ఎందుకు అవుతాయి అంటే, అనవసరంగా రాశారు టెస్టులు అని మనం ఎందుకంటాం అంటే, పేషెంట్ ఇమీడియట్గా ఉన్న డిసీజ్ని డాక్టర్ కోరిలేట్ చేసుకోక డయాగ్నోసిస్ మిస్డయాగ్నోసిస్ అది. రెండు, ఈ PPP వల్ల వచ్చే నష్టం ఏంటంటే, ప్రైవేట్ కాలేజ్ ఒకవేళ నేను ప్రారంభిస్తున్నాను డబ్బులతోటి 100 కోట్లు 200 కోట్లు పెట్టుబడి పెట్టి, డబ్బులు నావి ఉంటాయి, బిల్డింగ్ నాది ఉంటుంది, పర్మిషన్ నాది ఉంటాయి, స్టాఫ్కి జీతాలు నేను ఇస్తాను. ఇచ్చి కూడా ప్రభుత్వానికి 50% సీట్లు నేను ఖచ్చితంగా ఇవ్వాల్సిందే, నాది ప్రైవేట్ మెడికల్ కాలేజ్ అయినప్పటికీ. కానీ ఇక్కడ జరుగుతుంది ఏంటి, డబ్బు 60-40%లో గవర్నమెంట్ ఇస్తుంది. 60% డబ్బులు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది, 40% రాష్ట్ర ప్రభుత్వం భరించాల్సింది. ప్లస్ స్థలం, ఒక్కొక్క దానికి స్థలం 50 నుంచి 100 ఎకరాల స్థలం కేటాయించబడి ఉంది. ఇప్పుడున్న మెడికల్ కాలేజ్ ఏవైతే 17 ప్రపోజ్డ్ మెడికల్ కాలేజెస్ ఉన్నాయో 50 నుంచి 100 ఎకరాల స్థలం, స్ట్రక్చర్ కట్టేసున్న స్ట్రక్చరు, పర్మిషన్ డిఫాల్ట్ గవర్నమెంట్ ఎలాగో ఇస్తుంది కాబట్టి అవి. సో మన డబ్బులు, మన స్థలం, మన భూమి ఇచ్చి అదే 50% ఎవడైతే ప్రైవేట్ వాడు వాడి సొంత డబ్బు, వాడి సొంత స్థలం, వాడి సొంత స్ట్రక్చరు, వాడి సొంత జీతాలు ఇచ్చి కూడా 50% సీట్లు ఎలాగైతే గవర్నమెంట్కి ఇస్తాడో, ఈ PPP మోడల్లో కూడా మన డబ్బులు, మన బిల్డింగు, మన పర్మిషన్లతో కూడా కేవలం 50% వస్తుంది. సో PPP వల్ల వాళ్ళు చెప్తున్న క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ పెరిగే అవకాశం లేదు. PPP వల్ల నెంబర్ ఆఫ్ సీట్స్ పెరిగే అవకాశం లేదు. మన డబ్బులు తీసుకుని ఇన్ఫ్యాక్ట్ మన డబ్బులు వాళ్ళకి ఇస్తున్నట్టు మనం అన్నీ కట్టి వాడికి డెవలప్మెంట్కి ఇస్తే ఏం చేస్తాం? స్థలం మన స్థలం ఉంటుంది, వాడు కట్టి పెడతాడు, 50-50 ఉంటుంది. ఇక్కడ ఏంటి, స్థలం మందే, బిల్డింగ్ మందే, పర్మిషన్లు మనవే, కానీ వాడికి సగం ఇస్తాం. ఇది ఒక దుర్మార్గమైన లోపభూయిష్టమైన మోడల్, ఎడ్యుకేషన్ మోడల్. అలాగే ఇక్కడ మనం వివక్ష గురవుతూ ఉంటాం మెడికల్ కాలేజీల్లో చదువుకునే రోజుల్లో. అది నేను గురయ్యా. అదెందుకు అంటే ఒకే సెక్షన్ ఆఫ్ పీపుల్ టీచింగ్ ఫ్యాకల్టీగా ఉండటం వల్ల కొంచెం వేరే కమ్యూనిటీస్ నుంచి వస్తే వాడికి మార్కుల్లో కానీ వాడి వేసే డ్యూటీస్లో కానీ కొంత వివక్ష డెఫినెట్గా ఉంటుంది. అది పోవాలంటే ఫ్యాకల్టీ అన్ని వర్గాల వాళ్ళు ఉండాలి. PPP మోడల్లో ఉన్నప్పుడు రూల్ ఆఫ్ రిజర్వేషన్ అప్లై కాదు ఫ్యాకల్టీని అపాయింట్ చేసే టైంలో. అదే గవర్నమెంట్ రన్ చేస్తే PPP model కాకుండా గవర్నమెంటే కనుక ఫ్యాకల్టీని తీసుకుంటే ఖచ్చితంగా రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఫాలో అవ్వాల్సింది. సో PPP model పెట్టినప్పుడు కొంతమంది ఒక వర్గానికో రెండు వర్గాలకు చెందిన వాళ్ళే పై స్థాయిలో హెచ్ఓడీలు, ప్రొఫెసర్లు, లెక్చరర్లు ఉంటారు. కంటి తుడుపుగా జూనియర్ స్టాఫ్ని ఏమన్నా మిగతా వర్గాల్ని పెంచవచ్చు. వర్క్ లోడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి, సారి చొక్కా నలగకూడదు కాబట్టి కింద పనిచేసి చాకరీ చేయడానికి మిగతా వర్గాలు అవసరం అవుతారు. అదే గవర్నమెంట్ రన్ చేస్తే ఖచ్చితంగా అన్ని వర్గాల వాళ్ళ వర్గాల స్టాఫ్ అందులో ఉంటారు. నాకు అన్యాయం జరిగితే నేను చెప్పుకుంటా ఎవరో ఒకరు ఉంటారు. చిత్తూరు మెడికల్ కాలేజ్ అలాగే గవర్నమెంట్ లీజ్కి ఇచ్చింది. ఒక గవర్నమెంట్ ఎంప్లాయీని వెళ్ళి లోపల ఇన్స్పెక్ట్ చేసే ధైర్యం చేయగలుగుతాడా? కొట్టి అక్కడే గుమ్మంలోనే సెక్యూరిటీ వాడు ఇసిరి బయటేస్తాడు. కానీ అది గవర్నమెంట్దే, గవర్నమెంట్ లీజ్కి ఇచ్చిన హాస్పిటలే అది. కానీ గవర్నమెంట్ కంట్రోల్ ఉండదు. మేము ఓవరాల్గా సూపర్వైజ్ చేస్తాం, మా మానిటరింగే ఉంటుంది అని చెప్తారు. అలా ఎట్టి పరిస్థితుల్లో జరగదు. ప్లస్ వీళ్ళు చెప్తుంది ఓపీ ఫ్రీగా చూస్తాం, ఇన్ పేషెంట్లు మాత్రం డబ్బులు ఛార్జ్ చేస్తామని. ఎంత ఛార్జ్ చేస్తారు?
ఓపీ వచ్చిన ప్రతి ఒక్క, అంటే నువ్వు వాడికి హాస్పిటల్ కట్టించి, అంటే మనం పిల్లల్ని పెంచితే మన సొంత పిల్లలకి స్థలం చూసి హాస్పిటల్ కట్టి వాడి కోసం క్యాంపులు పెట్టి వాడికి పేషెంట్లు తీసుకొచ్చినట్టు ప్రజా సొమ్ముతో కాలేజ్ కట్టి, ఆ స్థలంలో కాలేజ్ కట్టి, బిల్డింగ్ కట్టి, హాస్పిటల్ పెట్టి, బెడ్స్ అన్ని అరేంజ్ చేసి వీడి కోసం నువ్వు మార్కెట్ చేసినట్టు వాడు దోచుకుంటానికి ప్రభుత్వం డబ్బులు పెట్టి మార్కెట్ చేసి వాడికి ఇన్పేషెంట్లు ప్రొవైడ్ చేస్తున్నాం. సో ఇది చాలా దుర్మార్గమైన లోపభూయిష్టమైన ప్రపోజల్. దీన్ని ప్రజలందరూ ఖచ్చితంగా ఎదుర్కోవాలని కోరుకుంటున్నాను. అలాగే 1,00,000 మంది ఎఫెక్ట్ అవుతున్నారు ఓపీ. ఈ పిహెచ్సి డాక్టర్లు, సార్ ఇందాక ట్రైబల్లో డాక్టర్లు వెళ్ళరు, అక్కడ పనిచేయడానికి ఇష్టపడరు అంటున్నారు కదా, అక్కడ పనిచేసి ఇబ్బందులు పడి వాళ్ళకి న్యాయంగా రావాల్సిన జీతాలు ఇవ్వట్లేదు, ప్రమోషన్లు ఇవ్వట్లేదు అని చెప్పి వాళ్ళ ధర్నా చౌక్లో దాదాపు 500 మంది డాక్టర్లు ధర్నా చేస్తున్నారు. ఆ పిహెచ్సిలో ఎలా ఉంటుందంటే, నేను ట్రైబల్ ఏరియా పిహెచ్సిలో, ఆ పిహెచ్సిలో పాములు తిరుగుతూ ఉంటాయి, అవి తిరుగుతూ ఉంటాయి. ఈ డాక్టర్ అయ్యి అంత చదువుకొని వాడు లివింగ్ కండిషన్స్ ఎంత దారుణంగా ఉంటాయంటే ఆ పిహెచ్సిలో ఉండడానికి ఉండదు, వాష్రూమ్ ఫెసిలిటీస్ ఉండవు. నువ్వు అక్కడ అంత ట్రైబల్ ఏరియాలో నువ్వు డాక్టర్ని ఎక్స్పెక్ట్ చేసినప్పుడు ఆ పిహెచ్సికి అటాచ్డ్గా వాడు ఉండటానికి ప్రాపర్ లివింగ్ కండిషన్స్, వర్షం పడితే బయటకు రావడానికి ఉండదు, వాడికి తిన్నాడో లేదో ఫుడ్ సప్లై రేషన్ దొరకదు. మీరు భద్రాచలం బార్డర్లో 2-3 పిహెచ్సికి వెళ్ళాను. నాకు తెలిసిన ఫ్రెండ్ అయితే ఉద్యోగం వదిలి పారిపోయాడు, గవర్నమెంట్ ఉద్యోగం వదిలేసి పారిపోయాడు, బెంగళూరు వెళ్ళిపోయాడు. అక్కడ ఉండలేక ప్లస్ వీళ్ళ జీతాలు కూడా టైంకి ఇవ్వరు. బిల్లు 3 నెలలు ఉంటుంది, 6 నెలలు పెండింగ్ ఉంటుంది. వీడు వెళ్ళి డాక్టర్ అయి చదివి అడిగేది ఎవరిని, ఒక చిన్న క్లర్క్ని అడగాలి, బాబు నా ఫైనాన్స్ క్లియరెన్స్ అవ్వలేదు, నా ఫైనాన్స్ బిల్ పెట్టు, వాడు పోజ్ కొడతాడు. సో ట్రైబల్ ఏరియాల్లో, రిమోట్ ఏరియాలో డాక్టర్లు పనిచేయడానికి ఎందుకు ఇష్టపడరు అంటే, ఇప్పుడు నాకు ఒక ఫర్ ఎగ్జాంపుల్ నాకు కొత్తగా పెళ్ళైంది, ట్రైబల్ ఏరియాకి వెళ్ళాను, పర్లేదు బాగానే ఉంటుంది. 1 year baby, 2 year baby ఉంటుంది, నాకు పీడియాట్రిషియన్ దొరకడు. ఏదైనా ఎమర్జెన్సీ వస్తే నా బిడ్డకే ట్రీట్మెంట్ చేసుకోవాలని పరిస్థితి. 3 ఏళ్ళు 4 ఏళ్ళు వస్తాయి, స్కూల్ ఉండదు. నేను డాక్టర్ చదివి సమాజంలో గౌరవంగా బతుకుతూ నా పిల్లోడికి నేను సరైన వైద్యం అందించలేక, సరైన ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయలేక, సరైన విద్యను అందించలేకపోతే నేను ఫెయిల్యూర్ అయ్యాను. నేను ముందు నుంచి చదువుతుంది ఎందుకు? నా గౌరవం, ఆత్మగౌరవానికి, నేను బాగుండటానికి, నా ఫ్యామిలీ తర్వాత నేను ప్రజలు బాగుండటానికి చదువుకుంటాను. అంతేగాని నా లైఫ్ని స్టేక్లో పెట్టి నా ఫ్యామిలీ, నేను ఒక్కడిని రావచ్చు, ఫ్యామిలీ రావాలని లేదు కదా, ఫ్యామిలీ నువ్వు పిల్లలు నాతో పాటు రావాలని లేదు కదా. సో అక్కడ proper facilities, transport facilities provide చేస్తే, ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళకి ఇచ్చే జీతం మీలో ఎవరికి ఇచ్చినా కూడా మీరు యూరిన్ బ్యాగ్లు మార్చగలుగుతారా? ఫ్యామిలీ మెంబర్స్ కాదు, బయట ఎవడయో యూరిన్ బ్యాగులు, వాడు సిక్కుంటే వాడిని కోవిడ్ సమయంలో కొంతమంది పిల్లలు తల్లిదండ్రుల శవాలను వదిలేసి వెళ్తే వాళ్ళకి అంత్యక్రియలు చేసిన డాక్టర్లు నాకు తెలుసు. పిల్లలు కూడా బాడీని ముట్టుకుంటానికి ఇష్టపడకపోతే వాళ్ళ వదిలేసి వెళ్ళిపోతే వాళ్ళకి అంత్యక్రియలు చేసి వాళ్ళ బాడీలు మోసిన డాక్టర్లు నాకు తెలుసు. సో డాక్టర్లు సమాజానికి సేవ చేయడానికి ఎప్పుడు రెడీగా ఉంటారు. కానీ ప్రొవైడెడ్ వాళ్ళకి కావాల్సిన పే స్కేల్, ఇప్పుడు బయట దేశాల్లో డాక్టర్కి ఇచ్చే పే స్కేల్కి మనకి 10% 20% వస్తుంది. వాడు అంత కష్టపడి చదువుకొని వాడికి ఇచ్చే పే స్కేల్ తక్కువ, వాడికి నువ్వు ఫెసిలిటీస్ ఇవ్వవు, మళ్ళీ వచ్చి కుర్చీలో కూర్చొని అజమాయిషీ చేస్తారు. డాక్టర్ అంత చదువుకుని ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం, కలెక్టరేట్లో మీటింగ్లు జరిగినప్పుడు సూపరింటెండెంట్ నించోబెట్టి మాట్లాడుతూ ఉంటారు. సూపరింటెండెంట్ 40 ఏళ్ల పాటు వైద్యం చేసి కొన్ని వేల మందిని లక్షల మందిని చూసి వైద్యం అందించి ప్రాణాలు పోసిన వ్యక్తిని నువ్వు నిన్న కనుక మొన్న గ్రూప్ 1 చేసి ఏదో చేసి ఐఏఎస్ చేసి వచ్చావని చెప్పి నించోబెట్టి మాట్లాడతావు. అది ఎంతవరకు కరెక్ట్? ఆత్మగౌరవం దెబ్బతీస్తారు, వాళ్ళని రకరకాలుగా వేధిస్తారు, పోస్టింగ్లు వేస్తారు, జీతాలు ఆపుతారు, లివింగ్ కండిషన్స్ ఉండవు. వర్షం పడితే మోకాళ్ళ లోతు బురదలు ఉంటాయి ట్రైబల్ ఏరియాలోకి వెళ్తే, అయినా కూడా అక్కడ పనిచేస్తారు. ఆ జీతాలకు మనలో ఎవరూ పనిచేయము. డాక్టర్లు కాకుండా మిగతా వాళ్ళు ఎవరు ఆ జీతానికి ఆ యూరిన్ బ్యాగులు చేంజ్ చేయడానికి రెడీ అవుతాయి. వామిట్ అయితే నాకు తెలుసు, నేను ట్రీట్మెంట్ చేసేటప్పుడు చిన్న పిల్లలు వామిట్ చేసుకున్నారు, నేను డెంటిస్ట్ని, నేను గ్లౌస్తో నేను ఆ వామిట్ పట్టి పోసేవాడిని. తల్లిదండ్రులు తప్ప అది ఎవరు చేయలేరు. మాస్క్ గ్లౌజ్ వేసుకున్న తర్వాత ఆ ఫీలింగ్, ఆ చేసే వైద్యం డిఫరెంట్గా ఉంటుంది మామూలు గుట్టిగా చూసినప్పటికీ దానికి. సో అంత చేసి అంత అలాంటి క్వాలిటీ డాక్టర్లు తయారు చేసే గవర్నమెంట్ హాస్పిటల్స్ మీరు వాళ్ళు చంపేయడానికి సిద్ధపడుతున్నారు. సో దాన్ని మనం ఎదుర్కోవాలి. ఈ 1,00,000 మంది ఓపీ ఇప్పుడు ఇవాళ రోజున ఎఫెక్ట్ అవుతుంది. ధర్నా చౌక్లో ఆ డాక్టర్లు అందరూ ధర్నా చేస్తున్నారు. మనం దీంతో పాటు వాళ్ళకు కూడా ఖచ్చితంగా మద్దతు తెలపాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Thank you very much sir.